Adi Astrology చూస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా నివసిస్తూ నా వీడియోస్ చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు సిఎంఏ వాడ్రేవు ఆదినారాయణరావు. నా cell number seven zero seven five three eight nine five eight nine seven zero seven five three eight nine five eight nine. మన ఆది ఆస్ట్రాలజీ తరపున మనకి మీకు ఏమైనా జాతకాలు తెలుసుకోవాలనుకుంటే date of birth, time of birth, place of birth మూడు ఉండాలి, ఉంటే చాలా మంచిది. అలాగే అంతేకాకుండా అనేక రకాల శుభకార్యాలు కూడా శుభకార్యాలు కూడా ముహూర్తాలు మన ఆది ఆస్ట్రాలజీ తరపున మనం పెడుతూ ఉంటాం. ashada masam ashada మాసంలో మనకి జనరల్గా చేయవలసిన పనులు ఏంటి అని అంటాం. ఆషాఢ మాసంలో అత్తవారింట్లో కొత్త కోడలు ఉండవచ్చా అని ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢ మాసము ఇరవై ఆరు జు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు నెలలాళ్ళ పాటు ashada masam ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో మనం చేయవలసిన పనులు ఏంటి, విధి విధానాలు ఏంటి, అసలు శుభకార్యాలు జరుగుతాయా లేదా, అయితే అత్తవారింట్లో కొత్తగా పెళ్ళైన కోడలు ఉండవచ్చా అనేది తెలుసుకుందాం ఇప్పుడు మనం. ముఖ్యంగా ముందుగా తెలుగు మాసాల్లో ashada masam నాలుగవది. ఈ నెలలో వర్ష ఋతువు మొదలవుతుందని, అంతేకాకుండా సూర్యుడు తన గమనాన్ని మార్చుకొని ఉత్తరాయణం నుంచి దక్షిణాయనంలోకి ప్రవేశిస్తాడు. పండితులు చెప్పిన లెక్కల ప్రకారము ఈ ashada masam ఎంతో పవిత్రమైనది పవిత్రమైనది. కానీ ఈ నెలలో శుభకార్యాలు మంచిది కాదని, ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత ఉందని, ఈ ఆషాఢ మాసంలో ఎట్టి పరిస్థితుల్లో వివాహాలు జరిపించకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాకుండా ఈ ఆషాఢ మాసంలో కొత్త కోడలు అత్తవారింట్లో ఉండదని నమ్మకం కూడా ఉంది. అందుకే పెళ్ళైన కోడలు ఆషాఢ మాసంలో నెల్లాళ్ళ పాటు అత్తవారింటి నుంచి వాళ్ళ స్వగృహానికి పంపిస్తారు, అంటే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి పంపిస్తారు. జనరల్గా మనకి ఎప్పుడు కూడా సాంప్రదాయం అది. ఆషాఢం అనే అది ఆషాఢం అనేది ఆది అనే సంస్కృత పదం నుంచి వచ్చిందండి. ఆది ఆది అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. ఆది అంటే ఒక శక్తిని అర్థం అంట. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో దేవతల్ని పూజించడం వల్ల పూజించడం చాలా పవిత్రమైనది. ఈ ఆషాఢ మాసంలో పవిత్ర ఈ ఆషాఢ మాసంలో పవిత్రమైన పూజలు, వ్రతాలు, పల్లకీ సేవలు చేయడం వల్ల శుభప్రదం. అందుకే ఆషాఢ మాసంలో దేవాలయాలు భక్తులతో కిటకిటలాడుతూ నిండి ఉంటాయట ఈ ఆషాఢ మాసంలో, ఎందుకంటే శుభకార్యాలు ఉండవు కాబట్టి. అంతేకాకుండా పండితులు, బ్రాహ్మణు బ్రాహ్మణులు దైవ కార్యాల్లో నిమగ్నమైపోయి ఉంటారు. అంటే ఈ ఆషాఢ మాసంలో పూజ పూజలు అవి చేయరు కాబట్టి, పెళ్ళిళ్ళు అవి చేయరు కాబట్టి ఈ పూజల కార్యక్రమాల్లో ఉండిపోతారు. అందుకని ఈ కారణం వలన ఆషాఢ మాసంలో వివాహాలు జరగవు. ఆషాఢ మాసంలో కొత్తగా వచ్చిన పెళ్ళైన నవదంపతుల కోడలు అత్తవారింట్లో ఉండకూడదు అని శాస్త్రం కూడా చెప్తుందండి. అందుకే ఆమెను పుట్టింటికి పంపిస్తారు. ఎందుకంటే ఆషాఢ మాసంలో భార్యాభర్తల యొక్క కలయిక వలన గర్భం దాలిస్తే దాల్చే అవకాశం ఉందని, తల్లి తల్లిదండ్రులకి అంటే భార్యాభర్తలకి ఆరోగ్య సమస్యలు వస్తాయని, రోగాలు కూడా వస్తాయని భావించి మన పూర్వీకులు భార్యాభర్తలను ఒక రో ఒక నెలల పాటు దూరంగా పెట్ట పెట్టాలని సంప్రదాయం వచ్చింది. అప్పటి నుంచి కూడా ఈ నెలల పాటు కొత్తగా పెళ్ళైన వాళ్ళు మాత్రమే ఇది జరుగుతుందండి. అత్తవారింట్లో నుంచి కోడల్ని పంపిస్తారు. అంతేకాకుండా ఆషాఢ మాసంలో గోరింటాకు ప్రసిద్ధి కదా, చాలామంది గోరింటాకు పెట్టుకుంటారు. పెట్టుకోవడం వలన మంచి జరుగుతుందని, ఆషాఢ మాసంలో వా వాతావరణంలో మార్పులు కూడా సంభవిస్తాయి కాబట్టి అనారోగ్య సమస్యలు మన దగ్గరకు చేరవని చెప్తుంటారు. దీనివల్ల ఎలాంటి ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు దరిచేరవు. గోరింటాకు పెట్టు పెట్టుకునే సంప్రదాయం మనకి ఆచారంలో ఉంది. ఆధ్యాత్మికంగా చూస్తే ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల శివాభిషేకాలు, కార్తీక మాసంలో వచ్చే శివాభిషేకాలకి మంచి పవర్ఫుల్గా ఉంటుందని, ఈ గోరింటాకు పెట్టుకునే చేతులతో కూడా మనం చేయడం వల్ల చిటికల వేల నుంచి కారే ఉండే ఒక నీళ్లు స్వామివారి మీద పడితే, శివలింగం పడితే పుణ్యప్రదమైనదని భక్తులు ఎంతో నమ్మకంతో చూస్తారండి. సో ఈ విధంగా ఆషాఢ మాసం చాలా పవర్ఫుల్. కాబట్టి మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా మంచి మంచి పనులు, గుళ్ళకి వెళ్ళడము, టెంపుల్స్కి వెళ్ళడము చేస్తే చాలా మంచిది. ఇప్పుడు మనం ఆషాఢ మాసంలో ఏ దేవుణ్ణి పూజిస్తే అన్ని శుభఫలితాలు కలుగుతాయి అని తెలుసుకుందామండి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో శుభకార్యాలు చేయరు కాబట్టి మనం చాలామంది టెంపుల్స్కి వెళ్తుంటాం. మనకి ఇష్టమైన దేవుడు ఎవరైనా సరే పూజించడం పరిపాటి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో గౌరీదేవిని పూజిస్తారని అందరూ కూడా గౌరీదేవిని, దుర్గామాతని, చండీ నవచండీ మాతను కూడా పూజించడం సంప్రదాయం చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా చేస్తడం చేయడం వల్ల అనేకమైన శుభ ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా ఈశ్వరుణ్ణి, పరమేశ్వరుణ్ణి, శివుణ్ణి పూజించడం చాలా అత్యంత ఫలితాలు వస్తాయి మనకి. అంతేకాకుండా ఆషాఢ మాసంలోనే వచ్చేటువంటి అమావాస్య ముందు వచ్చేటువంటి త్రయోదశి రోజు మాస శివరాత్రి అంటాం. ఆ మాస శివరాత్రి శివాభిషేకాలు చేయించుకో చేయించుకోవడం మంచిది, చాలా పవర్ఫుల్. స్వామికి తైల స్వామికి అభిషేకాలు, నీరుతో అభిషే జలాభిషేకాలు చేయించుకోవడం వలన, అలాగే స్వామివారికి గంధం సమర్పించడం వలన, తేనెతోటి, ఆవు పాలతోటి, విభూతితోటి ఆ పరమేశ్వరుని పూజించడం వల్ల సకల శుభాలు కలుగు కలుగుతూ ఉంటాయి. అందునే అందు అంతేకాకుండా ఈ ఈ మాసం మొత్తం కూడా చాలామంది పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడము వలన చేసుకోవడం వలన, స్వామివారి కళ్యాణాలు చేయించుకోవడం వలన, అంతేకాదు తీర్థాల్లో స్నానాలు చేయడం వలన అనేకమైన పుణ్యఫలాలు కలుగుతాయని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో చేయవలసిన పనులు ఇవే. ముఖ్యంగా దేవాలయ సందర్శన చేసుకోవడం వల్ల రాబోయే కాలంలో పెళ్ళిళ్ళు అవ్వడము, అప్పుడు మాసాల్లో పెళ్ళిళ్ళు అవ్వడము, శుభకార్యాలు జరగడము, అలాగే దాం దంపతులకి అన్యోన్య దాంపత్య దాంపత్య జీవితం మొదలవడము, అంతేకాదు వాళ్ళకి సత్సంతాన యోగ్యత కలగడము, ఇవన్నీ కూడా రాబోయే కాలంలో ఉంటాయండి. అందుకని ఆషాఢ మాసంలో ముఖ్యంగా గోరింటాకు గోరింటాకు పెట్టుకోవడం వల్ల సిరి సంపదలు కలుగుతాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు మగవాళ్ళకే పెట్టుకుంటారు. ఎందుకంటే గోళ్ళకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, అరిచేతులకి కూడా అటువంటి రోగాలు దరిచేరకుండా గోరింటాకు పెట్టడం వల్ల యాంటీబయాటిక్ ఏదో ఉంటుందంటారు, దాంట్లో పవర్ ఉంటుంది, లక్ష్మీదేవి సిద్ధిస్తుంది. అందుకనే లక్ష్మీ సరస్వతుల యొక్క గుళ్ళకి వెళ్ళడము, వాళ్ళ యొక్క దర్శనం, అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవడము, సరస్వతి అమ్మవారిని ఐం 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 అని బీజాక్షరంతో నిత్యము పఠించడం వల్ల విద్యలో బాగా రాణిస్తారు. అలాగే అమ్మవారిని వ్యూహలక్ష్మి మంత్రం ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మై విష్ణు వక్షసతాయే రమాయై ఆశ్రిత తారకాయై నమో మన్హిజాయై నమః అనే మంత్రం గురువుగారు మరి చెప్పారు కదా. ఆ మంత్రాన్ని జపించడం వలన నూట ఎనిమిది సార్లు ఈ ఆషాఢ మాసంలో అమావాస్య రోజు, పౌర్ణమి రోజు కూడా చక్కటి అద్భుతమైన ఫలితాలు మీకు ఉంటాయండి. సో ఈ విధంగా ashada masam మొత్తం కూడా మీకు కలిసి రావాలని, అత్తగారులు కోడళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని, అయ్యో కోడలు మాకు దూరమైంది అని బా ఆ ప్రేమ అభిమానం అత్తగారికి ఉండాలని, అలాగే అత్తగారి కోడలు కూడా అబ్బా మన అత్తగారి దగ్గర ఉంటే ఎంతో బాగుంటుంది, ప్రేమగా చూసుకుంటారు అని కోడలకు ఉండాలని, ఈ ఇద్దరు కూడా కోడళ్ళు అత్త అత్త అత్తలో కోడలు కూడా తల్లి కూతుల కంటే ఎక్కువ ప్రేమమానాలతో ఉండాలని ఉండాలని ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.